ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక నాలుగవ అధ్యాయము ముప్పయో వచనము. దేవుని పరిశుద్ధాత్మను దుఃఖపరచుకుడి, విమోచన దినము వరకు ఆయన యందు మీరు ముద్రించబడి ఉన్నారు. పరిశుద్ధాత్మ దేవుడు మనలోనికి వచ్చిన తర్వాత మనం పరిశుద్ధాత్మ దేవుని ఏ విధంగా మనము దుఃఖపెడుతుంటాం? పరిశుద్ధాత్మ దేవుడు ఎలా దుఃఖిస్తాడు? మనం చేసే పనులు ఏవి పరిశుద్ధాత్మకు దుఃఖాన్ని కలగజేస్తాయి అని అంటే కొన్ని మాటలు చూద్దాం చూడండి. అదే నాలుగో అధ్యాయము ఇరవై ఐదు నుండి ఇరవై ఎనిమిది వరకు ఈ విధంగా ఉంటుంది. మనము ఒకరికొకరము అవయవాలమై ఉన్నాము గనుక మీరు అబద్ధమాడుట మాని ప్రతివాడును తన పొరుగువానితో సత్యమే మాట్లాడవలెను. మనము దేవుని సొంత రక్షకునిగా అంగీకరించిన తర్వాత కూడా మనం చాలాసార్లు మనము అబద్ధాలు మాట్లాడుతుంటాం. ఇంకొకటి, కోపపడుడి గాని పాపం చేయకుడి, సూర్యుడు అస్తమించే వరకు మీ కోపం నిలిచి ఉండకూడదు. అపవాదికి చోటు ఇయ్యకుడి, దొంగిల్లు వాడు ఇంక మీదట దొంగిల్లక అక్కర గల వానికి పంచిపెట్టుటకు వీలు కలుగు నిమిత్తము తన చేతులతో మంచి పని చేయుచు కష్టపడవలెను. దేవుని మనము సొంత రక్షకునిగా అంగీకరించిన తర్వాత మన మాటల్లో కానీ లేక మన క్రియల్లో కానీ అబద్ధం ఆడకూడదు, మోసం చేయకూడదు, లేక మన పొరుగువారిని మీద ఆ నింద మోపకూడదు, అన్యాయం చేయకూడదు. ఇవన్నీ కూడా పరిశుద్ధాత్మ దేవునికి దుఃఖాన్ని కలగజేసేది. మరీ విశేషమైనటువంటి విషయం ఏమిటంటే దేవుని వాక్యానికి విరోధంగా దేవుని వాక్యానికి విధేయత చూపించకపోవడం అది చాలా పరిశుద్ధాత్మ దేవునికి దుఃఖాన్ని కలగజేస్తాయి. మనలో ఉండే పరిశుద్ధాత్మ దేవుడు మనలను మంచి మార్గంలో నడిపించటానికి ఆయన ప్రయత్నిస్తుంటాడు. కానీ ఆయన మార్గాలను అనుసరించక మనం పడిపోతున్నప్పుడు అది చూసి పరిశుద్ధాత్మ దేవుడు మనలో దుఃఖిస్తూ ఉంటాడు.